కాపాడాల్సిన కంచెలాంటి వాళ్లే కుమ్మక్కయ్యారు. సర్కారు ఖజానాకు తూట్లు పొడిచారు. కోట్ల రూపాయలు కొట్టేశారు. ఒకటి కాదు, రెండు కాదు, మూడేళ్లుగా ఈ దందా సాగించేశారు. Khammam జిల్లాలో సాగిన ఈ అక్రమార్క పర్వంపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. విచారణ జరిపి నివేదిక ఇవ్వాలని ఉన్నతాధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఇంతకీ ఎవరా అవినీతి ఘనాపాటీలు, కుమ్మక్కులు, జిమ్మిక్కులతో ఏ ప్రభుత్వ శాఖ సొమ్మును స్వాహా చేశారు? వివరాలు తెలియాల్సిందంటే watch this story.
Civil supplies అధికారులు, రాజకీయ నాయకులు, మిల్లర్లు కుమ్మక్కయ్యారు. బియ్యంను దారి మళ్లించేశారు. మూడేళ్లుగా ఈ స్కామ్ జరుగుతూనే ఉంది. వ్యవహారం బయటకు రావడంతో ఫైన్తో సహా మొత్తం కట్టాల్సిన పరిస్థితి మిల్లర్లకు వచ్చిపడింది. పచ్చి వెలక్కాయ గొంతులో పడిన సామెత మాదిరి మిల్లర్లు దిక్కుతోచని స్థితిలో కోర్టుకు వెళ్లేందుకు రెడీ అవుతున్నారు. Khammam జిల్లాలో 66కు పైగా రైస్ మిల్లులుండగా భద్రాద్రి జిల్లాలో 10 వరకు మిల్లులున్నాయి. ఈ మిల్లులు ఏటా ఖరీఫ్, రబీ నుంచి సుమారు 5 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మిల్లింగ్ చేసి బియ్యాన్ని ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా గోడౌన్లకు తరలించాల్సి ఉంటుంది. టెండర్లు, అగ్రిమెంట్లలో ఎక్కడా బ్యాంకు గ్యారంటీలు లేకపోవడంతో దీన్ని కొందరు రైసు మిల్లుల యజమానులు అవకాశంగా తీసుకున్నారు. ప్రభుత్వ ధాన్యాన్ని పక్కదారి పట్టించేస్తున్నారు. ప్రతి మిల్లుకు ఎంత బియ్యం కేటాయించారు, ఆ బియ్యం తిరిగి వచ్చిందా అని లెక్కలు చూసుకునే యంత్రాంగం రెవెన్యూ శాఖకు ఉంది. ప్రతి మండలంలో సివిల్ సప్లైస్ నుంచి ఒక ఆర్ఐ ఉంటారు. జిల్లాలో సివిల్ సప్లైస్ శాఖ ఉంది. అయితే అధికారులు పట్టనట్టు వ్యవహరించారు. జిల్లాలో ఒక మిల్లు యజమానైతే ఏకంగా 86 కోట్ల రూపాయలు ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంది. అంత స్థాయిలో మిల్లులో ధాన్యం ఆడించి అమ్ముకుంటుంటే ఆ అధికారులు ఏం చేశారో అన్న అనుమానాలు అందరికీ వస్తున్నాయి. రాజకీయ నాయకులతో అనుబంధాలు కలిగిన మిల్లు యజమానులు అధికారులతో కుమ్మక్కై ఉభయ Khammam జిల్లాలో ఇష్టానుసారం ప్రవర్తిస్తున్నారని జిల్లావాసులు వాపోతున్నారు. 2022 నుంచి 23 రబీకి సంబంధించి 1,02,888 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని జిల్లాలో 66 రైసు మిల్లులకు మిల్లింగ్కు పంపిస్తే ఇప్పటి వరకు కేవలం 72,848 మెట్రిక్ టన్నుల ధాన్యం మాత్రమే మిల్లింగ్ చేశారు. గత నెల 30 నాటికే బియ్యాన్ని ఎఫ్సిఐకి పంపించాల్సి ఉంది. అయితే ఇంకా 42,994 మెట్రిక్ టన్నుల బియ్యం ధాన్యం మిల్లర్ల నుంచి రావాల్సి ఉంది. జిల్లాలో 8 రైసు మిల్లులు వాటికి కేటాయించిన ధాన్యానికి సంబంధించి ఒక్క బస్తా బియ్యం సైతం ఇప్పటికీ పంపించలేదు.
కొంతమంది సగం ధాన్యాన్ని మిల్లింగ్ చేయగా కొందరు మూడొంతుల మిల్లింగ్ చేసి మరికొంత బ్యాలెన్స్ ఉంచారు. ఇందులో ఏసీఆర్ రైస్ ప్రొడ్యూసర్ మిల్లు నుంచి 1,72,76,758 మెట్రిక్ టన్నుల ధాన్యం తీసుకోగా ఒక్క బస్తా బియ్యం సైతం ఇవ్వనట్టు సమాచారం. Sri Satyanarayana silky and Startex rice mill 10,788 metric ధాన్యం తీసుకుని ఒక్క బస్తా బియ్యం ఇవ్వనట్టు తెలిసింది. ఆర్బీ లక్ష్మీ రైస్ మిల్లు 84 మెట్రిక్ టన్నులు తీసుకుని సింగిల్ బ్యాగ్ ఇవ్వనట్టు తెలిసింది. అదేవిధంగా Sri Balaji rice and flour mill, Vasavi Dalan rice industries, Srirama modern parboil rice మిల్లుతో సహా మరికొన్ని రైస్ మిల్లులు వేల క్వింటాళ్ల ధాన్యం తీసుకుని ఈ రీతిన ప్రవర్తించినట్టు వెల్లడైంది. ఉమ్మడి Khammam జిల్లాలో సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో కొందరు అధికారులు ఏళ్ల తరబడి తిష్టవేశారు. ఉన్నత స్థాయి అధికారులతో పలుకుబడి పెంచుకుని బదిలీలు లేకుండా అక్కడే ఉంటున్నారు. రైసు మిల్లుల యజమానులకు అన్ని విధాలా సహకరించి మంచి లబ్ధి పొందుతున్నారు. ప్రభుత్వం నుంచి కొనుగోలు చేసిన ధాన్యం మిల్లుల వద్ద లేకపోయినా ఉన్నట్టు, ఎఫ్సిఐ సివిల్ సప్లైస్ గోడౌన్లకు బియ్యం వెళ్లకపోయినా వెళ్లినట్టు తప్పుడు బిల్లులు సృష్టిస్తున్నట్టు తెలిసింది. రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి ధాన్యం ఆడించగా వచ్చే బియ్యంగా కొందరు రైసు మిల్లర్లు గోడౌన్లకు తరలించి తిరిగి వాటిని రేషన్ షాపులకు చేరుస్తున్నట్టు తెలిసింది. ఏసీఆర్ 81.60 కోట్ల రూపాయల మేర చెల్లించాలని ఉన్నతాధికారులు నోటీసులు జారీ చేశారు. ఇంత పెద్ద స్కామ్ జరిగితే చీటింగ్ కేసు పెట్టేసి చేతులు దులిపేసుకున్నారని విమర్శలు వెల్లువెత్తాయి. ఈ కుంభకోణంలో సంస్థ అధికారుల పాత్ర ఉన్నట్టు టాస్క్ ఫోర్స్ బృందాల తనిఖీల్లో తేలినట్లు తెలిసింది. తనిఖీలు చేయకుండా ధాన్యం, బియ్యం పక్కదారి పట్టించేలా మిల్లు యాజమాన్యానికి సహకరించిన కొందరు అధికారులపై చర్యలు తీసుకున్నట్లు సమాచారం. సీఎంఆర్ చెల్లించాల్సిన గడువు చివరకు చేరినా ఎస్ఏఆర్ మిల్లు ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడానికి జిల్లా అధికారులతో ఉన్న అవగాహన కారణమని తెలుస్తోంది. దీంతో ప్రభుత్వ సూచనల మేరకు టాస్క్ ఫోర్స్ అధికారుల తనిఖీలో అక్రమాలు నిజమేనని బయటపడింది. ఉమ్మడి Khammam జిల్లాలో సీఎంఆర్ ధాన్యం పక్కదారి పట్టడంపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సీరియస్ అయ్యారు. అధికారుల అలసత్వం, మిల్లర్ల ఇష్టరాజ్యంతో కోట్లాది రూపాయల ధాన్యం పక్కదారి పట్టడంపై అసహనం వ్యక్తం చేశారు. విచారణ జరిపి తక్షణం నివేదిక ఇవ్వాలని జిల్లా కలెక్టర్ని ఆదేశించారు. ధాన్యం పక్కదారికి కారకులైన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.